ఒకసారి నేను
హాయ్, నమస్తే, welcome back to our channel power of lifestyle. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఇంతకుముందు మల్లె చెట్టు వీడియో పెట్టినప్పుడు సో చాలామంది మేము అన్ని ప్రాసెస్ చేస్తున్నాము, సో ఆకులన్నీ తీసేసి వాటర్ ఇస్తున్నాము, కాకపోతే పూలు రావట్లేదు అనేసి అడిగారు. సో ఇంకా కొంచెం బెటర్గా ఏం చేయొచ్చు రెగ్యులర్గా పూలు రావడానికి అనే దాని గురించి ఈ వీడియో అన్నమాట.
అయితే అంటున్నారు. సో నేను ఇక్కడ చెప్పడానికి కొంచెం ఇబ్బంది. ఇప్పుడు దగ్గరికి తీసుకురా, ఇక్కడ ఇక్కడ చెట్ల దగ్గర కింద, ఇక్కడ కింద మట్టి మాత్రమే చూపించాను.
సో వాటర్ వేసిన తర్వాత అప్పుడప్పుడు మట్టిని లూజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇట్లా లూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే, మట్టిని అలా తిప్పేసినప్పుడు ఏమవుతుందంటే ఆకులన్నీ సో మట్టిలో కలిసిపోయి అది మంచి ఎరువులాగా తయారైపోతుంది. వీలైతే ఇప్పుడు ఎండ ఎక్కువ ఉంది కాబట్టి ఈవినింగ్ మార్నింగ్ 2 టైమ్స్ కానీ కూడా వాటర్ వేస్తే మంచిది.
దీనికంతా నేను ఇక్కడ
చూడండి, అలా ఎరువులాగా తయారైపోయి సో పూలు బాగా రెగ్యులర్గా కాస్తూనే ఉంటాయి.
కాబట్టి
అంతేకాకుండా నేనేం చేస్తానంటే పుల్లటి మజ్జిగ, అట్లాగే బియ్యం కడిగిన నీళ్లు, ఇవి వీక్లీ వన్స్ ఖచ్చితంగా వేస్తుంటాను. వీక్లీ వన్స్ అయినా పర్లేదు, 15 రోజులకు ఒక్కసారి అయినా పర్లేదు. సో వేస్తూ ఉండండి. ఇలా వేసినా కానీ కూడా పూలు రెగ్యులర్గా కాస్తూ ఉంటాయి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు కింద.
మరీ కలుద్దాం వీలైనంత తొందరగా. అందక take care, stay healthy, bye bye. చూడండి.